Hello hi everyone, welcome back to Bhanu's kitchen and vlogs. మీరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మా మరిది గారి పెళ్లి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. పెళ్లి వీడియో చాలా బాగుంటుంది, మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. పార్ట్ 1 వీడియో కూడా షేర్ చేశాను, అప్లోడ్ చేశాను. ఎవరైనా చూడకపోతే ఐ బాక్స్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. వీడియో చాలా ఫన్నీగా ఉంటుంది. ఇంకా మార్నింగ్ పెళ్లి హడావిడి వీడియో అంతా పార్ట్ 1లో అయితే పెట్టాను కదండి. ఇంకా పార్ట్ 2 వీడియో అయితే ఇంకా పెళ్లి వీడియో అయితే పెడుతున్నాను. ఇక్కడ మేమైతే ఇంకా రాలేదు. బాబుకి ఫుల్ ఫీవర్గా ఉందని చెప్పాను కదండి. వాడికైతే ఫీవర్ చాలా ఎక్కువగా ఉంది. ఇది చాలా పల్లెటూరు అవడం వల్ల టిఫిన్స్ కానీ మెడిసిన్ కానీ ఏమీ దొరకట్లేదు అనమాట. అంత ఫీవర్లో వాడిని వదిలేసి రాలేకపోయాం. అలాగే ఇక్కడ పెళ్ళికి కూడా రాకుండా ఉండలేం కాబట్టి వాడికి ఫీవర్ కాస్త తగ్గిన తర్వాత అక్కడైతే మా అన్నయ్యని వాళ్ళు నుంచేసి పెళ్లి దగ్గరకైతే వచ్చాం. కాస్త లేటుగా మేము వచ్చేసరికి ఆల్మోస్ట్ తాళి కట్టే ముందు వచ్చాము. పెళ్ళంతా అయిపోయిందండి. పెళ్ళిలో తంతులన్నీ కూడాను ఇలా చక్కగా చుట్టాలందరి మధ్యలో ఇలా కళ్యాణ వేదికని ప్రిపేర్ చేసి ఇక్కడైతే పెళ్లి చేస్తున్నారు. అది కూడా రామాలయం దగ్గరండి. చాలా బాగా జరిగింది, అంగరంగ వైభవంగానే జరిగిందండి. చాలా బాగా జరిగింది. ఇంకా తాళిబొట్టునైతే పేరెంటాల మెడలో మోపుతారు కదండి, ఇలా ఆ మెడలో అయితే ఆనిచ్చి మా వదిన గారు, మా వీడియో ఫ్యామిలీ వ్లాగ్స్ అన్నిట్లో కూడా వదిన గారిని చూస్తుంటారు కదా, మా అత్తయ్య గారు వాళ్ళ రెండో అక్క వాళ్ళ అమ్మాయి అన్నమాట. అత్తయ్య గారికి ఆడపిల్లలు లేరు కాబట్టి మా ఫ్యామిలీలో ఆడపిల్లలు చేయవలసిన ఏ అకేషన్ అయినా కూడా ఈ వదిన గారి చేతుల మీదుగానే జరుగుతాయి. ఇంకా తాళిబొట్టే కట్టే సమయం అయితే ఇక్కడ రెడీ అయ్యి నేను వచ్చాను చూసారా, మా మరిది గారి పక్కన కూర్చున్నాను. చాలా సింపుల్గా అయితే రెడీ అయ్యానండి. మనసు అయితే అసలు ఏం బాగాలేదు, హ్యాపీగా ఎంజాయ్ చేయలేకపోయాం పెళ్ళిని.
చెప్పండి నేను చెప్పినట్టు. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతున కంటే బధ్నామి సుభగే త్వం సంజీవ శరదాం శతం.
వాళ్ళు ఇంకా రెడీ అవ్వాలి, వాళ్ళు ఇంకా రెడీ అవ్వాలి. నువ్వు అడ్లేదు.
మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతున కంటే బధ్నామి సుభగే త్వం సంజీవ శరదాం శతం.
గట్టి మేళం. ఓం మాంగళ్యం తంతునా మూడు ముళ్ళు వేయి. ఓం మాంగళ్యం తంతునానేనా తమ జీవన హేతునా కంఠే బధ్నా శుభగే త్వం జీవ సరదాం దదం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీ నారాయణస్య సావధాన. నానేన మమ జీవన హేతున కంఠే బధ్నామి సుభగే త్వం సంజీవ శరదాం శతం. మాంగళ్యం తంతు నానేన మమ జీవన హేతున కంఠే
ఇక్కడ అత్తయ్య గారు వాళ్ళు పెట్టిన రావి ఆకు సూత్రం, అలాగే పుట్టింటి తరపు నుంచి అమ్మాయికి పెట్టిన సూత్రం, అలాగే 2 సార్లు కట్టి, అలాగే అత్తయ్య గారు వాళ్ళు చేపించిన నానుతాడుని, కళ్యాణ ఉంగరాన్ని అన్నింటినీ కూడా కళ్యాణ మండపంలోనే మెడలో అయితే వేశారండి.
కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన శ్రీ లక్ష్మీనారాయణస్య సావధాన.
చాలా సింపుల్గా ఉన్నా చూసారా, తలలో పెట్టుకోవడానికి పువ్వులు కూడా లేవు. అసలు మనసు అయితే బాగాలేదు వాడికి, సడన్గా ఎందుకు ఇలా తేడా వచ్చిందా అని చెప్పేసి.
ఓం మాంగళ్యం తంతునానేన.
అయ్య బాబోయ్, తాళిబొట్టు కట్టే సమయానికి కరెంట్ పోయింది చూసారా. ఇది మంచి ట్విస్ట్ అనమాట వీళ్ళకి, ఒక స్వీట్ మెమొరీ. వెంటనే జనరేటర్ ఆన్ చేశారనుకోండి, భలే గుర్తుంటుంది ఈ మూమెంట్. స్టేజ్ పైన నాకు లెఫ్ట్ సైడ్ ఉన్నారు, బ్యాక్ సైడ్ ఉన్నారు అత్తయ్య గారు, మావయ్య గారు. రైట్ సైడ్ ఉన్నదేమో మా అమ్మగారు అనమాట. ఇంకా మిగతా వాళ్ళంతా పెళ్లి కూతురు వాళ్ళ సంబంధించిన.
ఇక్కడ తలంబ్రాలు పోసుకుంటున్నారనమాట. తలంబ్రాల్లో నాకు ట్విస్ట్ అనిపించింది ఏంటంటే, వీళ్ళు తలంబ్రాలు పోసే బియ్యం గ్రీన్ కలర్ బియ్యం, అలాగే కుంకుమ కలర్ బియ్యం అయితే వీళ్ళు తలంబ్రాలు పోసుకున్నారు. ఫస్ట్ నార్మల్ బియ్యం, వైట్ బియ్యమే తలంబ్రాలు పోసారు. ఈ ఊరికి స్పెషల్ అనుకుంటా ఇలా. నేను ఎక్కడా చూడలేదు, భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది, బాగుంది. ఫొటోస్కి వాటికి కూడా మంచి కలర్ఫుల్ లుక్ అనమాట. ఇదండి మా మరిది గారి పెళ్లి వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్కి అయితే సపోర్ట్ చేయండి. Thank you for watching.